హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉండారు? ఈరోజు వచ్చేసరికి ఏంది వీడియో అంటే ఏంది గోంగూర చూపిస్తున్నాను అనుకుంటున్నారా? అవునండి, ఈరోజు గోంగూరతో కూర అనేది చేద్దాం అనుకుంటున్నాను నేను. అందుకోసం వచ్చేసరికి కోడిగుడ్డు అయితే తీసుకుంటున్నాను. గోంగూర కోడిగుడ్డుతో ఈరోజు కూర అనేది చేద్దాం అనుకుంటున్నాను. చాలా రుచిగా అయితే ఉంటుంది, అలాగే చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు అనమాట. ఎప్పుడైనా సరే వారానికి ఒకసారైనా సరే ఇలా అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది అనమాట. పిల్లలకు కానీ పెద్దలకు కానీ చాలా బాగా నచ్చుతుంది. ఒకసారి అయితే తప్పకుండా మీరు కూడా gongura egg curry అనేది ఒకసారి అయితే ట్రై చేయండి. దీనికోసం వచ్చేసరికి ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని కడాయిలు అయితే ఒకటి పెట్టుకుందాము. ఇందులో వచ్చేసరికి ముందుగా ఒక గ్లాస్ నీళ్ళు అయితే తీసుకుంటున్నాను. ఒక గ్లాస్ నీళ్ళు పోసుకొని మీకు ఎన్ని గుడ్లు కావాలంటే అన్ని అయితే వేసుకోవచ్చు అనమాట. నేనైతే ప్రస్తుతానికి ఒక 4 గుడ్లు అయితే తీసుకున్నాను. ఈ నీళ్ళలో వచ్చేసరికి ఏంటంటే కొంచెం ఉప్పు అనేది వేసుకుంటున్నాను అనమాట. ఉప్పు అనేది వేసుకొని నాకు కావాల్సిన గుడ్లు నేను అనేది నీళ్ళలో అనేది నిదానంగా అయితే పెట్టుకుంటున్నాను. పెట్టుకొని మూత అయితే పెట్టేశాను అనమాట. ఒక 10 నిమిషాల సేపు అయితే ఆ గుడ్లు అనేది మనం ఉడికించుకోవాలి. అంతలో వచ్చేసరికి మనం తీసుకున్నాం కదా గోంగూర, అది అనేది నీళ్ళల్లో వేసుకొని బాగా అయితే మనం ఒకసారి అయితే బాగా కడుక్కోవాలి. ఇప్పుడు వచ్చేసరికి గ్యాస్ ఆన్ చేసి ఇంకొక కడాయిలు అయితే పెట్టుకున్నాను. మనం తీసుకున్న గోంగూర వచ్చి ఆ కడాయిలో అయితే వేసుకోవాలి. గోంగూర అనేది ఎక్కువ అనేది తీసుకోకూడదండి, మనం తీసుకునే గుడ్లను బట్టి గోంగూర అనేది తీసుకోవాలి. నేనైతే చిన్ని కట్టలుగా ఉండేటి ఒక 2 అయితే తీసుకున్నాను అనమాట. 4 గుడ్లకు సరిపోతుందని. ఇప్పుడు ఇందులో వచ్చేసరికి పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. ఒక 7 పచ్చిమిరపకాయలు అయితే వేసుకున్నాను అనమాట. ఇవి కొద్దిగా నీళ్ళు పోసుకొని అయితే మనం అయితే మూత పెట్టి ఉడికిచ్చేసుకుందాము ఒక 10 నిమిషాల సేపు. అంతలోకి వచ్చేసరికి టమోటా ఎర్రగడ్డ అయితే తీసుకుంటున్నాను. ఇవైతే మనం అయితే కట్ చేసి అయితే పక్కన పెట్టేసుకుందాము. చూస్తున్నారు కదా, టమాటా, ఎర్రగడ్డ, ఒక చిన్న తెల్లగడ్డ కచ్చాపచ్చాగా దంచి పక్కన పెట్టాను. కరివేపాకు, ఒక 3 పచ్చిమిరపకాయలు ఇవైతే కట్ చేసి అయితే పక్కన పెట్టేసుకున్నాను. మనకు గోంగూర అయితే బాగా ఉడికిపోయిందనమాట. చూసారు కదా. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి దీన్ని అయితే పక్కన అయితే పెట్టేసుకుందాము. మనం అయితే ఉడికించుకున్నాం కదా గుడ్లు, అవి కూడా అయితే బాగా ఉడికిపోయినాయి. అవి తీసేసి వేరే గిన్నెలు అయితే వేసేసుకున్నాను. ఈ గుడ్లు అనేది నీట్గా పొక్కు తీసి పక్కన అయితే పెట్టేసుకుందాము. అంతలోకి మనం గ్యాస్ ఆన్ చేసి అదే కడాయిలో అయితే పెట్టుకున్నాను. మళ్ళీ నేను పెట్టుకొని ఒక 3 స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు, జీలకర్ర అయితే వేసుకున్నాను అనమాట. అవి చిట్టుపట్లానిచ్చి మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఎర్రగడ్డలు అనేది వేసుకుంటున్నాను. ఎర్రగడ్డలు ఒకసారి వేసి బాగా అయితే కలుపుకోవాలి. అలాగే తెల్లగడ్డ, కరివేపాకు, పచ్చిమిర్చి అవి 3 కూడా అయితే వేసి మనం అయితే బాగా అయితే కలుపుకున్నాము. గ్యాస్ అనేది కొంచెం సిమ్లో పెట్టుకొని అయితే బాగా అయితే ఇవి ఫ్రై చేసుకున్నాము. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఇంతవరకు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ కానీ చేసుకోకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇప్పుడు ఈ ఎర్రగడ్డ అనేది బాగా వేగిపోయింది. ఇందులో వచ్చేసరికి మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా టమోటాలు, అవి అయితే వేసుకొని బాగా అయితే కలుపుకుందాము.
ఇందులో వచ్చేసరికి రుచికి సరిపడా ఉప్పు అయితే తీసుకున్నాను. అలాగే ఒక అర స్పూను పసుపు అయితే తీసుకొని ఒకసారి అయితే బాగా కలుపుకొని ఒక మూత అయితే పెట్టేశాను అనమాట. అంతలోకి మనం ఉడికించి పెట్టుకున్నాం కదా గోంగూర, అదనేది దంచేసి పక్కనైతే పెట్టుకుందాం. మనం దంచన్న పక్కన పెట్టుకోవచ్చు, లేదా మిక్సీ అన్నా పట్టుకోవచ్చు. మీకు ఎలా వీలుగా ఉంటే అలా అయితే చేసుకోండి. నేనైతే చిన్న రోట్లో వేసి బాగా అయితే దంచి పక్కన అనేది పెట్టుకుంటున్నాను అనమాట. ఇప్పుడు వచ్చేసరికి మనం టమోటా అయితే బాగా వాడిపోయి ఉంటుంది. ఒకసారి అయితే మూత తీసి బాగా అయితే కలుపుకుందాము. చూస్తున్నారు కదా, ఇదైతే బాగా అయితే వేగిపోయిందనమాట. ఈ gongura egg curry అనేది చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇప్పుడైతే ఈ టమోటా అనేది బాగా వేగిపోయింది. ఇందులోకి వచ్చేసరికి కారం అనేది కొద్దిగా అయితే తీసుకుంటున్నాను నేను, ఎందుకంటే గోంగూరలో పచ్చిమిరపకాయలు అనేది యాడ్ చేస్తున్నాం కాబట్టి కారం అనేది ఒక అర స్పూన్ అయితే తీసుకుంటున్నాను. మీరు చూసుకొని మీరు తినే కారం బట్టి అయితే వేసుకోండి. ఒకసారి అయితే బాగా కలుపుకుందాము. ఇది బాగా కలుపుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా గుడ్లు, అవి అనేది వేసుకొని ఒకసారి అయితే మళ్ళీ బాగా కలుపుకుంటున్నాను. ఇందులో వచ్చేసరికి మనం గోంగూర పేస్ట్ అనేది కూడా వేసేసి ఒకసారి అయితే కలుపుకుందాము. చూసారా, ఈ ఎగ్ గోంగూర కర్రీ అనేది చాలా బాగుంటుందండి. ఒక్కసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. ఇందులో వచ్చేసరికి ధనియాల పొడి ఒక స్పూను, అలాగే వేయించి పొడి చేసి పెట్టుకున్నాను జీలకర్ర పొడి, అది ఒక స్పూన్ అయితే వేసుకొని ఒకసారి అయితే మళ్ళీ బాగా అనేది కలుపుకుంటున్నాను అనమాట. ఇది బాగా కలుపుకున్న తర్వాత చూసారు కదా, ఇందులో వచ్చేసరికి కొద్దిగా నీళ్ళు అనేది పోసుకొని మళ్ళీ ఒకసారి అయితే బాగా కలుపుకుంటున్నాను. ఇది బాగా కలుపుకొని ఒక 2 నిమిషాల సేపు అయితే మూత పెట్టి అయితే మనం బాగా ఉడికించుకోవాలి దీన్ని, ఈ కూర అనేది. ఇప్పుడైతే దీని మీద నేను మూత అనేది పెట్టేస్తున్నాను అనమాట. ఒక 2 నిమిషాల సేపు అయితే బాగా ఉడికించుకుందాము. ఇప్పుడు తీస్తున్నాను చూసారా, మనకు gongura egg curry అనేది రెడీ అయిపోయింది అనమాట. ఒకసారి అయితే బాగా కలుపుకొని గ్యాస్ అయితే ఆఫ్ చేసి పక్కన అయితే పెట్టేసుకుందాము. మీలో ఎవరైనా సరే gongura egg curry అనేది చేశారా, చేస్తే ఎలా చేశారు ఏంటి అనేది అయితే తప్పకుండా అయితే కామెంట్ అయితే చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నేనైతే అన్నం అయితే వేసుకున్నాను, కూర అనేది కూడా వేసుకున్నాను అనమాట. మన gongura egg curry అనేది ఒకసారి అయితే టేస్ట్ చేద్దాం అనేది వేసుకున్నాను. అన్నము వేడిగా ఉంది, అలాగే కూర కూడా చాలా వేడిగా అయితే ఉందన్నమాట. ఇప్పుడైతే కలుపుకొని అయితే తింటున్నాను. టేస్ట్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా తప్పకుండా అయితే ఒకసారి అయితే ఇలా అయితే ట్రై చేయండి. పుల్ల పుల్లగా కారకారంగా చాలా అంటే చాలా బాగా వచ్చిందనమాట. తప్పకుండా ఒకసారి అయితే మీరు కూడా అయితే ట్రై చేయండి. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.